ఉపాధిపై కేంద్రం పిడుగు. గత రెండేళ్లలో ఎనిమిది కోట్ల మంది ఉపాధి హామీ కార్మికుల తొలగింపు. రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై మూడులో నమోదిత కార్మికుల్లో ఇరవై పాయింట్ నలభై ఏడు శాతం మంది డిలీట్. పౌర సంఘాల తాజా నివేదిక వెల్లడి. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వ హయాంలో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం నీరుగారుతున్నది. ఈ విషయాన్ని పలు సంస్థలు గణాంకాలతో సహా వెల్లడిస్తున్నారు. దేశవ్యాప్తంగా గత రెండేళ్లలో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం నుంచి ఎనిమిది కోట్ల మంది పైగా కార్మికులను తొలగించినట్టు పౌర సమాజ సంఘాలు లిబిటెక్ ఇండియా, ఎన్ఆర్ఈజీఏ సంఘర్ష్ మోర్చా మంగళవారం విడుదల చేసిన సంయుక్త నివేదిక పేర్కొంది. రెండు వేల ఇరవై ఏడు నుంచి ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో స్కీమ్లోని మొత్తం నమోదిత కార్మికుల సంఖ్యలో ఇరవై పాయింట్ నలభై ఏడు శాతం మందిని తొలగించారని, గత ఐదేళ్లలో ఇదే అత్యధికమని వెల్లడించింది. మోదీ సర్కార్ అవలంబిస్తున్న ఆధార్ ఆధారిత చెల్లింపులు వంటి సాంకేతిక కేంద్రీకృత విధానాలు ప్రతికూల ప్రభావం చూపుతున్నాయని లిబిటెక్ ఇండియా సీనియర్ పరిశోధకులు రాహుల్ ముఖ్యర పేర్కొన్నారు. అధికారులకు శిక్షణ ఇవ్వకుండా కొత్త సాంకేతికను అమలు చేశారని, ఏబీపీఎస్ కోసం అధికారులు లక్ష్యాలు పెట్టారని, గత రెండేళ్లలో రెండేళ్లలో ఎనిమిది కోట్ల మంది కార్మికుల తొలగింపుకు ఇది కారణమైందన్నారు. కార్మికులపై టెక్నాలజీ రుద్దుడు. స్కీమ్ అమల్లో మార్పులు ప్రధానంగా మోడీ సర్కార్ తీసుకొచ్చిన ఆధునిక సాంకేతిక వినియోగం వల్ల గ్రామీణ ఉపాధి హామీ పథకంలో ఈ పరిస్థితి తలెత్తిందని. ఉపాధిపై కేంద్రం పిడుగు. గత రెండేళ్లలో ఎనిమిది కోట్ల మంది ఉపాధి హామీ కార్మికుల తొలగింపు. రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై మూడులో నమోదిత కార్మికుల్లో ఇరవై పాయింట్ నలభై ఏడు శాతం మంది డిలీట్. పౌర సంఘాల తాజా నివేదిక వెల్లడి. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వ హయాంలో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం నీరుగారుతున్నది. ఈ విషయాన్ని పలు సంస్థలు గణాంకాలతో సహా వెల్లడిస్తున్నాయి. దేశవ్యాప్తంగా గత రెండేళ్లలో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం నుంచి ఎనిమిది కోట్ల మందికి పైగా కార్మికులను తొలగించినట్టు పౌర సమాజ సంఘాలు లిబిటెక్ ఇండియా, ఎన్ఆర్ఐఈజీఏ సంఘర్ష్ మోర్చా మంగళవారం విడుదల చేసిన సంయుక్త నివేదికలో పేర్కొన్నది. రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో స్కీమ్లోని మొత్తం నమోదిక నమోదిత కార్మికుల సంఖ్యలో ఇరవై పాయింట్ నలభై ఏడు శాతం మందిని తొలగించారని, గత ఐదేళ్లలో ఇదే అత్యధికమని వెల్లడించింది. మోదీ సర్కార్ అవలంబిస్తున్న ఆధార్ ఆధారిత ఆధారిత చెల్లింపులు వంటి సాంకేతిక కేంద్రీకృత విధానాలు ప్రతికూల ప్రభావం చూపుతున్నాయని లిబ్టెక్ ఇండియా సీనియర్ పరిశోధకులు రాహుల్ ముఖ్యర పేర్కొన్నారు. అధికారులకు శిక్షణ ఇవ్వకుండా కొత్త సాంకేతికను అమలు చేశారని, ఏబీపీఎస్ కోసం అధికారులు లక్ష్యాలు పెట్టారని, గత రెండేళ్లలో ఎనిమిది ఎనిమిది కోట్ల మంది కార్మికుల తొలగింపుకు ఇది కారణమైందన్నారు. కార్మికులపై టెక్నాలజీ రుద్దుడు. స్కీమ్ అమల్లో మార్పులు ప్రధానంగా మోడీ సర్కార్ తీసుకొచ్చిన అధిక సాంకేతిక వినియోగం వలన గ్రామీణ ఉపాధి హామీ పథకంలో ఈ పరిస్థితి తలెత్తిందని నివేదిక పేర్కొంది. కేంద్ర బడ్జెట్లో కేంద్ర బడ్జెట్లో ఏటికేటికి ఈ పథకాన్ని నిధుల కోత పెడుతూ నిధుల కోత పెడుతున్నారని, వేతనాల చెల్లింపులో జాప్యం చేసుకుంటుందని జాప్యం చోటు చేసుకుంటుందని తెలిపింది.